హాయ్ అండి అందరికీ, welcome back to crazy sisters. నేనైతే బాగున్నానండి, మీరు కూడా బాగున్నారా? సో ఈరోజు అయితే thread bangles అండి, హెవీగా చీరల మీదకైతే చాలా బాగుంటాయి. అవి ఎలా చేయాలి అనే ప్రాసెస్ అయితే ఈరోజు చూపించడం అయితే జరిగింది. అలాగే వాటికి కావాల్సిన మెటీరియల్స్ అన్నీ అండి మనం ఇంట్లోనే ఈజీగా చేసుకోవచ్చు. బయట కొనాలంటే కాస్ట్ అవుతుంది కదా, కొంచెం మీరు ఇంట్రెస్ట్ పెట్టారంటే అయిపోద్ది. సో వాటికి కావాల్సిన గమ్ బాటిల్, థ్రెడ్, అలాగే సిజరు, ఒక ఫ్యాడ్ అండి. ఇలా నేనైతే రెడ్ కలర్ థ్రెడ్ తీసుకున్నాను. ట్వంటీ ఫైవ్ లే లేయర్స్ అయితే పోసుకున్నాను. సో ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా చేసుకోవచ్చు. ఇలా ఇరవై ఐదు లేయర్స్ పోసుకొని మనం అంతా టైట్ చేసుకొని ఇలా సీజర్తో కట్ చేసుకోవాలి. ఇలా గమ్ముతో మనం ఫ్లాట్గా అనుకోవాలండి. వీడియోలో చూపిస్తున్న విధంగా ఫ్లాట్గా అనుకొని, నేనైతే ఇవి కొంచెం నాకు లూజ్ ఉన్నాయని ముందుగానే నేను ఫోర్ బ్యాంగిల్స్ అయితే యాడ్ చేసుకొని థ్రెడ్ వెళ్ళి ఇప్పుడు నాకు నచ్చిన రెడ్ కలర్తో నేను మళ్ళీ థ్రెడ్ థ్రెడ్ అయితే స్కిచ్ అదే థ్రెడ్ అల్లుతున్నాను. సో ముందైతే మనం ఇలా గమ్ అతికించి పైనుంచి కిందకి రానివ్వాలండి. సో మనమైతే థ్రెడ్ అయితే గట్టిగా పట్టుకొని ఫ్లాట్గా మంచిగా అల్లుకోవాలి. లూజ్ పట్టుకున్నామంటే బ్యాంగిల్ అనేది మంచిగా రాదు. సో ఇలా దారం కూడా అంత ఫ్లాట్గా ఉండేటట్టు టైట్గా అల్లుకోవాలి. నేను మొత్తం మళ్ళీ చూపిస్తాను, ఒకసారి చూడండి. సో ఇంతేనండి, చాలా అంటే చాలా ఈజీ. ఫస్ట్ టైం నేర్చుకో చూసే వాళ్ళైనా నేర్చుకోవచ్చు. సో ఇంతేనండి, చాలా అంటే చాలా ఈజీ. ఇలా మనం థ్రెడ్ గట్టిగా పెట్టుకొని ఫ్లాట్గా అల్లుకోవటమే, లూజ్ రాకుండా అల్లుకోవాలి. సో ఇలా ఫైవ్ లాస్ట్ వచ్చేసరికి ఎక్స్ట్రా ఉన్నది మనం కట్ చేసుకోవచ్చు. కొంచెం నేనైతే ఈ గమ్ వేస్తున్నాను. సో కొంచెం గమ్ వేసుకోవాలండి. గమ్ వేసుకొని దాన్ని ఇలా థ్రెడ్ చూసారు కదా, మిగిలిన థ్రెడ్ కూడా వేసేసి మనం జస్ట్ అలా చేత్తో అలా అంటే సరిపోతుందండి. సో అలా అన్నాక నెక్స్ట్ దాన్ని గట్టిగా ప్రెస్ చేయాలండి ఒకసారి. అలా ప్రెస్ చేయటం వల్ల అవి రాకుండా లేయర్స్ అనేవి విడిపోకుండా ఉంటాయి. సో ఇలా ఫోర్ బ్యాంగిల్స్ అనేవి మనం అల్లుకొని ఒక టెన్ మినిట్స్ పక్కన ఉంచుకోవాలండి. చూశారు కదా, చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఇలా మనం థ్రెడ్ అల్లుకున్నాం కదా, ఆ బ్యాంగిల్స్ పైన కుందన్స్ డిజైన్స్ ఎలా చేయాలో ఇప్పుడు వీడియోలో చూసేద్దాం. సో ఇలా గమ్ వేసుకొని మనం స్టోన్స్ అయితే అతికించుకోవటమేనండి. ఇది స్టోన్ పెన్ అండి, నేను స్టార్టింగ్లో చెప్పటం మర్చిపోయాను. ఇది మనకు బయట షాపులో థర్టీ రూపీస్కి అలా దొరుకుతుంది. చేత్తో కాకుండా స్టోన్ పెన్తో అయితే ఇంకా చాలా బాగుంటుంది.
సో నేనైతే ఈ ఫ్లవర్ డిజైన్ అయితే చేస్తున్నాను. మనం నీట్గా శ్రద్ధగా చేస్తే చాలా మంచిగా వస్తుంది. సో మనం ప్రతి ఒక్క కుందన్స్ కూడా పర్ఫెక్ట్గా అయితే పెట్టుకోవాలి. మనం పర్ఫెక్ట్గా పెట్టుకోపోయామనుకో మనకు వర్క్ కూడా మంచిగా అనిపించదు. అలాగే మనం పైన కూడా మళ్ళీ యాడ్ చేయాలి కదా, సో అవి కూడా మనకు పర్ఫెక్ట్గా రావు. సో ఇలా మనం పైన కూడా ఈ అయితే యాడ్ చేసుకోవాలి. నీట్గా పెట్టుకుంటే, మనం పర్ఫెక్ట్గా పెట్టుకుంటే పైన డిజైన్ కూడా లుక్ అనేది మంచిగా వస్తుంది. సో నేనైతే గ్యాప్ అనేది ఇవ్వట్లేదు, నేనైతే దగ్గరగా దగ్గరగానే పెట్టుకుంటున్నాను. నాకు హెవీగా అలాగే మంచిగా ఉండాలని నేనైతే గ్యాప్ లేకుండా డిజైన్ అయితే పెట్టేసుకుంటున్నాను. ఇలా మనం అంతా నీట్గా దగ్గరగా మంచిగా పెట్టుకోవాలి. సో మనం ఈ ఫ్లవర్ డిజైన్ అనేది ఎంత పర్ఫెక్ట్గా అయితే పెట్టుకుంటామో మనకి అది అంత పర్ఫెక్ట్గా నీట్గా మంచిగా చూడటానికి బాగుంటుంది. సో మనం ఇలా నీ పర్ఫెక్ట్గా పెట్టుకోపోయామనుకో డిజైన్ అనేది మనకి మంచిగా రాదు. సేమ్ ఇలాగే మనం బ్యాంగిల్ అంతా ఫ్లవర్ డిజైన్తో వేసుకోవాలి. సో మనం ప్రతి ఒక్క లేయర్ కూడా మంచిగా మంచిగా వేసుకోవాలి. అప్పుడే మనకి బ్యాంగిల్ లుక్ అయితే వస్తుంది. సో బ్యాంగిల్ అంతా వేసేసుకోవాలి మనం. అంతేనండి. మనం కొంచెం టైం టైం స్పెండ్ చేసి శ్రద్ధగా చేసామంటే ఇంట్లోనే మనం ఈజీగా చేసుకోవచ్చు. ఇలా మనం బ్యాంగిల్ అంతా ఈ ఫ్లవర్ అనేది బ్యాంగిల్ అంతా చేశాక ఒక టెన్ మినిట్స్ వచ్చేసి మనం పక్కన పెట్టేసామంటే ఈ గమ్ అనేది ఆరిపోతుంది. నేను ఫస్ట్ లేయర్ అలాగే సెకండ్ లేయర్ కూడా ఒకేసారి వేసేసాను. సో మీరు కావాలంటే ఫస్ట్ లేయర్ వేసుకున్నాక సెకండ్ టైం ఫ్లవర్ మీద సెకండ్ లేయర్ కూడా వేసుకోవచ్చు, అది మీ ఇష్టం. సో ఇలా ఫోర్ బ్యాంగిల్స్ అయితే నేనైతే ఫ్లవర్ డిజైన్తో డిజైన్ చేశాను మనకి. సో ఇంతేనండి. ఇలా ఫైనల్గా డిజైన్ అయితే రెడీ అయిపోయింది. ఫోర్ బ్యాంగిల్స్ కూడా అల్లుకొని ఒక టెన్ మినిట్స్ పక్కన పెట్టుకున్నామంటే శుభ్రంగా కమ్మ అనేది ఆరిపోతుంది. ఇక చూసారు కదా. నెక్స్ట్ మనం సై ఈ ఫ్లవర్ ఉంది కదండి, దానిపైన ఫోర్ ఎంఎం బీడ్ అయితే యాడ్ చేసుకోవాలి. సో ఇలా ఫోర్ బ్యాంగిల్స్ కూడా నేనైతే యాడ్ చేసుకుంటున్నాను. సో ఇలా యాడ్ చేసుకున్నాక మళ్ళీ ఫైవ్ మినిట్స్ అయితే గమ్ ఆరనియాలి. సైడ్లు పక్కన ఫ్లవర్కి సైడ్ పక్కన కూడా ఫోర్ ఎంఎం బీడ్స్ అయితే టూ సైడ్ నేనైతే పెట్టేసుకుంటున్నాను.
వైట్ కలర్ స్టోన్
చూసుకోండి.
ఇలా ఫోర్ బ్యాంగిల్స్కి అయితే పెట్టేసుకున్నాను. మనం ఫోర్ బ్యాంగిల్స్ పెట్టుకున్నాక ఓ టెన్ మినిట్స్ పక్కన పెట్టేసామంటే శుభ్రంగా గమ్ అనేది ఆరిపోతుంది. చూసారు కదా, అంతా స్టిచ్చింగ్ అయితే అయిపోయింది. చాలా అంటే చాలా బాగుంది. ఇంతేనండి. ఎవరికైనా నచ్చినట్లయితే మీకు కావాలి అనుకుంటే నా వాట్సాప్ నెంబర్ స్క్రీన్ మీద ఇస్తాను. సో మీకు కావాలంటే ఆర్డర్ కూడా చేసుకోవచ్చు. మనం మ్యారేజ్ మ్యారేజ్ మ్యారేజ్లకి అలాగే ఫంక్షన్స్కి మంచిగా చీర కట్టుకున్నప్పుడు దాని మీదకి మ్యాచింగ్ గాజుల్స్ అన్నీ మంచిగా ఉండాలి కదా. సో ఎవరికై ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి, ఆడవారికి చీరలన్నా బ్యాంగిల్స్ అన్నా. సో మీకు ఎవరికైనా కావాలన్నా అలాగే మీ ఫ్రెండ్స్కి కానీ మీ బంధువులకు కానీ కావాలంటే మీరు ఆర్డర్ చేసుకోవచ్చు.
మమ్మీ.
ఇంతేనండి. చాలా ఈజీగా ఎవరైనా సరే ఇంట్లోనే కూర్చొని తక్కువ ఖర్చుతో అయితే చేసుకోవచ్చు.
మమ్మీ మమ్మీ
చూడండి ఎంత కలర్ఫుల్గా ఎంత అందంగా ఉన్నాయో.
డింపేసి రోజాలి పీపీటీ.
సో ఫైనల్గా అయితే ఇలా thread bangles లుక్ అయితే చూశారు కదా, చాలా అంటే చాలా బాగున్నాయి. సో ఇవైతే ఒక గంట గాలికి మనం ఆరాక తర్వాత మనం పైన పెట్టుకుంటే సరిపోతుంది. సో అలాగే సైడ్ బ్యాంగిల్స్ లెక్క కూడా చూసారు కదా, సైడ్ బ్యాంగిల్స్ పెట్టుకుంటా ఏ బ్యాంగిల్స్లోకైనా సరే చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా డిజైన్ అయితే బా డిజైన్ అయితే సెట్ అయ్యేలాగా ఉంది. సో చూసారు కదా ఫైనల్ లుక్. సో మీకు ఎవరికైనా కావాలంటే చెప్పాను కదండి, పైన మన నెంబర్ ఇస్తాను, వాట్సాప్ చే వాట్సాప్ చేసుకోవచ్చు. ఇలా సింగిల్ బ్యాంగిల్ అయినా వేసుకోవచ్చు హెవీగా. సో మీకైతే వీడియో అయితే ఎలా అనిపించిందో ఫ్రెండ్స్ కామెంట్ చేయండి. అలాగే నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న ఫ్రెండ్స్, అలాగే లైక్ చేయండి, షేర్ కూడా చేయండి.